హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం gayathri fashions కి అయితే వచ్చేసామండి. సనత్ నగర్ లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, అసలు ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి అనేది మేడం మాటల్లో విందాము. Hi madam.
Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
ఓకే, మా వ్యూవర్స్ కోసం అసలు ఏం కలెక్షన్స్ చూపించబోతున్నారు?
ఈసారి సంక్రాంతి వచ్చేస్తుంది కదా, కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోమాకండి.
అవును.
చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వాటి వల్ల వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయలేదు ఈ మధ్య కాలంలో. కానీ పొంగల్ వచ్చేస్తుంది కదా, పెట్టకపోతే ఎలా, మళ్ళీ ఆఫర్స్. ఈసారి మన gayathri fashions లో ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం మనం. ఏపీ అయినా తెలంగాణ అయినా ఏ స్టేట్ అయినా కానీ ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం. అండ్ విజయవాడ వాళ్ళకైతే 1 అవర్లోనే డెలివరీ ఇస్తాం, ర్యాపిడో డెలివరీ ఇస్తాం మనం, అది కూడా ఫ్రీ డెలివరీనే. మనకు వీడియోస్ లేట్ అయింది కాబట్టి ఈ ఆఫర్ అనేది మన ప్రేక్షకులకి అందరికి ఇచ్చేస్తున్నాము. ఈసారి మనకి మోడర్న్ గా ఉన్నాయి, లంగా ఓనీస్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అన్ని కూడా మంచి ఆఫర్స్ లో చూపించేస్తున్నాం. ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఓకే అండి, అందరూ విన్నారు కదా, మేడం వాళ్ళకి 2026 బాగుండాలని, అలాగే బిజినెస్ లో కూడా అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనం ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు sarees మేడం. ఈ పట్టు sarees లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, అందుకని మీకు భారీ బడ్జెట్ లో కాకుండా లో బడ్జెట్ లో మంచి ఆఫర్ లో తీసుకొచ్చాము. ప్రైస్ అనేది రివీల్ చేస్తాము. sarees చూడండి ముందు.
ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. మనకి శారీ చక్కగా షైన్ అవుతుందండి. లెమన్ ఎల్లో కలర్ వస్తుంది మనకి. అంతా కూడా సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలాగా.
మనం ఒకసారి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది కూడా చూపించేద్దాం.
ఓకే,
ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా చిన్న చిన్న బుటీస్ తో హైలైట్ అవుతుంది మనకి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు.
వైట్ చెక్ మేడం,
ఓకే, బాగుందండి. అంతా కూడా సిల్వర్ లో వీవింగ్ అయితే వచ్చేస్తుంది మనకి.
వీవింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ టైప్ లో మనం ఇప్పుడు కలర్స్ చూద్దాం.
ఓకే, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
గ్రీన్,
అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్. ఇప్పుడు మామూలు ట్రెండ్ నడవట్లేదు పేస్టల్ షేడ్ అయితే. ఏ కలర్ ఆ కలరే అండి, ఏది తీసుకోవాలా అన్నట్టుగా ఉంది.
ఇదిగోండి,
ఓకే, టోటల్ 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చేసిందండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇంకా దీంట్లో మోడల్స్ ఉన్నాయి మేడం. ఇది టిష్యూ టైప్ పట్టు
ఓకే,
చూసారా, కలర్ కాంబినేషన్ అయితే మనకి కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది.
బాగుందండి. ఆరెంజ్ షేడ్ అన్నమాట మనకి ఇలా ఉంటుంది.
లైట్ బేబీ పింక్ బార్డర్ వస్తుంది దీనికి. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా హైలైట్ అయిందండి కాంట్రాస్ట్
బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అయింది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
పళ్ళు. ఓకే,
దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ఈ ఫెస్టివల్కి అయితే బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ వస్తాయండి.
ఇవన్నీ కూడా
టోటల్ గా 5 కలర్స్ మ్యాచింగ్ ఈ డిజైన్ లో వచ్చాయి మనకి.
అండ్ మళ్ళీ కాపర్ వీవింగ్ కూడా మనకి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది.
అవును.
కాపర్ శారీ కూడా మనకి ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ లోనే వచ్చింది మేడం.
ఓకే.
చాలా హైలైట్ అవుతుంది శారీ అయితే. ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా ఫంక్షన్స్ కి పార్టీస్ కి చాలా మంది చూసాము. చూడండి ఒకసారి, ఈ శారీ కూడా మనకి వీవింగ్ మిస్టేక్ సేల్స్ లోనే వచ్చింది.
అవును, బాగుంది. ఓకే.
అండ్ అన్ని అలాంటివైనా అని కాకుండా ఫ్లవర్
ఓకే,
డిజైన్ లో కూడా మనకి బార్డర్ వచ్చి sarees వచ్చినాయి మేడం.
చాలా బాగున్నాయండి అన్ని కూడా మనకి షైన్ అవుతున్నాయి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా డిజైన్స్, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు చక్కగా. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మీకు స్క్రీన్ మీద అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినా వాళ్ళు లొకేషన్ అయినా సెండ్ చేస్తారు, లేదంటే కాల్ చేసినా మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ మనకి చక్కగా మనం విజయవాడలో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడో ద్వారా 1 అవర్లో డెలివరీ అయిపోతుంది కాబట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
మేడం అన్నీ చెప్పారు కానీ ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా, నేను మర్చిపోయాను ఈ ఆనందంలో.
అవును. ఓకే.
జస్ట్ 399 రూపీస్ మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ 399 రూపీస్.
సూపర్ అండి. అసలు చూసారా, స్మాల్ వీవింగ్ మిస్టేక్ లో రావటం వల్ల మీకు ఈ ప్రైస్ వస్తున్నాయి. ఈ వీవింగ్ కానీ ఈ డిజైన్, ఈ మోడల్స్ అయితే మీకు ఇంకెక్కువ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అలాంటిది ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇప్పుడు వెస్ట్రన్ వేర్ షేర్ చేస్తున్నాం మేడం మనం. ఇప్పుడు ఏ ఫ్రాక్ అయినా కానీ జస్ట్ 599 రూపీస్ మనం చూపించే వాటిలో ఏదైనా కానీ
ఓకే. వావ్. ఓకే, పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా మనకి రియల్ మిర్రర్ అండి కనిపిస్తుంది మీకు, షైనింగ్ కూడా తెలుస్తుంది వీడియోలోనే.
పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు.
అలాగే థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది, పోట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా రెడీ టు వేర్ అండి. ఇంకా మీకు ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి.
మొత్తం బ్రాండెడ్ మేడం. డేరా కూడా మనకి చాలా వస్తుంది.
ఓకే.
ఆరిఫా బ్రాండ్ ఇవన్నీ మనం చూపించేది కానీ ఇంత తక్కువ ప్రైస్ లో వచ్చినాయి మనకి ఆరిఫా బ్రాండ్ ఇవన్నీ కూడా.
బ్రాండెడ్ లోనే ఇంత తక్కువ ప్రైస్ లో పార్టీ వేర్ అండి.
ఫ్రాక్స్ అవి కూడా
చాలా బాగుంది. సైజ్ అండి?
ఎక్సెల్ సైజ్ మేడం, ఇది ఎక్సెల్ సైజ్ ఇది.
XL size వస్తుంది. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చి western wear madam.
Okay, white and pink colour combination అండి.
చూడండి, వైట్ అండ్ పింక్. అండ్ ఇక్కడ మనకి స్ట్రెచబుల్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఎం సైజ్ మేడం ఇది వచ్చి. అండ్ దీనికి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ కూడా ఇస్తారు.
ఓకే. వావ్, చాలా బాగుందండి. ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, కాలర్ నెక్ వచ్చింది, హ్యాండ్ బ్యాగ్ అండి మనకి మ్యాచింగ్ లో. సూపర్ అసలు. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
599 రూపీస్ మేడం, సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది, 599 రూపీస్.
ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ ఇది మేడం, బెల్లీ హ్యాండ్స్ వస్తాయి, వెనకాల థ్రెడ్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇది కూడా మనకి డేరా చాలా వస్తుంది, బ్రాండెడ్ కాబట్టి ఇవన్నీ డేరా ఎంత వస్తాయి.
అవును. చాలా బాగుందండి ఇది కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి?
Same price madam.
Size?
ఎల్ సైజ్ మేడం ఇది వచ్చి.
ఓకే, బ్రాండెడ్ మనకి branded western wear long frocks అండి. ఏదైనా కూడా కేవలం 599 రూపీస్ మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారండి.
Next fancy wear madam.
Okay.
చూడండి, ఫ్రాక్ అంతా కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ మేడం. చూసారా, ఇక్కడ స్మాల్ lace and flower వచ్చింది,
ఓకే, అసలు చూడండి, flower bunches వచ్చాయి, లేయర్స్ వచ్చాయి, చాలా బాగుందండి. మనకి గేరా కూడా చాలా వచ్చేసింది.
చాలా పెద్దగా వస్తుంది.
ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ తో వచ్చేస్తుందండి మీకు. ఇది సైజ్ ఏమొస్తుందండి?
ఇది సైజ్ వచ్చేటప్పటికి XL size madam.
Okay.
Next ఇది వచ్చేటప్పటికి లాంగ్ ఫ్రాక్ మేడం. మనకి నెక్ దగ్గర ఇలా మగ్గం వర్క్ తో హైలైట్ చేశారు.
అంతా కూడా మగ్గం వర్క్ వచ్చేసింది, హెవీగా.
ఫుల్ స్లీవ్స్ వస్తాయి దీనికి.
ఓకే,
డైరా కూడా దీనికి మనకి చాలా వస్తుంది, పెద్దగా వస్తుంది.
చాలా కంఫర్ట్ గా ఉంటాయండి dresses అన్ని కూడా చాలా బాగున్నాయి.
అవును madam.
ఈరోజు కలెక్షన్స్ అన్ని కూడా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది ఏ సైజ్ అండి?
L size madam, L size.
L size.
Next 3 piece set madam.
Okay.
మనకి నెక్ దగ్గర అనేది మగ్గం వర్క్ వస్తుంది మొత్తం కూడా. అండ్ చిన్న చిన్న బూటీస్ లాగా వస్తాయి అక్కడక్కడ.
అవును.
3/4 హ్యాండ్స్ వస్తాయి మేడం.
ఓకే, స్ట్రైట్ కట్ లో వస్తుందండి మనకి. వీ నెక్ అనమాట, ట్రెండింగ్ వీ నెక్ వచ్చేసింది. దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది.
డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది.
దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి madam.
Size?
M size,
okay, అన్నీ ఎం సైజేనా అండి?
M size. ఈ మన ఈ 3 పీస్ సెట్ లో చూపించే అన్ని కూడా M size.
ఓకే. Colour అయితే భలే ఉందండి. నేవీ బ్లూ కలర్ వచ్చింది మీకు. ఫస్ట్ చూపించింది pink, white.
Next white contrast. దీని మీద
వర్క్స్ అయితే అసలు భలే ఉన్నాయండి. మీ వర్క్కే అవుతాయండి కాస్ట్ అయితే చాలా.
దుప్పటాస్ కూడా డిజిటల్ ప్రింట్ లో చాలా బాగా ఇచ్చారు, హైలైట్ చేస్తూ అసలు.
ఓకే, చాలా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ మేడం ఇది.
ఓకే, దీనికి కూడా వర్క్ వచ్చేసిందండి.
ఇది ఒక different work. Pant and dupatta. Dupatta కూడా దీంట్లో కూడా డిజిటల్ అనేది వచ్చేస్తుంది, ఫ్లవర్ ప్రింటెడ్.
ఆర్గాన్జా దుపట్టా వచ్చేసింది.
XL size. ఇప్పుడు మనం చూపించిన ఏ ఫ్రాక్స్ అయినా కానీ just 699 rupees madam.
wow, Super అండి. ఇందాక ఫ్రాక్స్ చూసారు మీకు పార్టీ వేర్ లో, అలాగే ఈ 3 piece sets అయినా ఏదైనా కూడా కేవలం 699 రూపీస్ మాత్రమేనండి.
99 rupees free delivery కూడా.
all over వీడియో మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చక్కగా 1 అవర్ లో డెలివరీ అయిపోతుంది. మన విజయవాడలో ఉంటే అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ కి అయితే బెస్ట్ కలెక్షన్. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి కంపల్సరీగా.
నెక్స్ట్ ఇదిగోండి మేడం టాప్ ఇది.
ఓకే,
అండ్ సైడ్ కట్ వస్తుంది, చూసారు కదా మొత్తం కూడా.
నయరా కట్ వచ్చిందండి సైడ్ మనకి అంతా కూడా హెవీ వర్క్ వచ్చేసింది. మంచి రెడ్ కలర్ అండి మనకి ఇది.
3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా.
ఓకే.
దీనికి ప్యాంట్ వచ్చేసి షరారా టైప్ వస్తుంది మేడం.
ఓకే, షరారా మీద టాప్ చేసిందండి, చాలా బాగుంది. ఇలా ఉంటుంది మనకి.
చూసారు కదా, చాలా లెంత్ వస్తుంది ఇది కూడా.
అవును.
అండ్ దుపట్టా, మనకి దుపట్టా ఇలా లేసి ఇచ్చారు.
చాలా బాగుందండి.
దుపట్టా కూడా చాలా పెద్దది మేడం, 2.5 మీటర్స్ వస్తుంది.
ఓకే. పేరుకి డ్రెస్ అయినా కూడా ట్రెడిషనల్ గా వేర్ చేసినట్టు కూడా ఉంటుందండి ఇదైతే మనకి. ఇది సైజ్ అండి, ఏ సైజ్ వచ్చింది?
ఈ సైజ్ మర్చిపోతున్నాం, XL size madam, XL size.
XL size. Okay.
ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఆరిఫా బ్రాండ్ లోనే వచ్చినాయి మనకి.
మంచి బ్రాండ్ అండి ఆరిఫా అంటే అసలు తెలిసిందే కదా, ఇంకా మనం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి మీరు.
అండ్ ఇది కూడా షరారా మోడలే మేడం. దీనికి హ్యాండ్స్ అనేవి వస్తాయి మనకి.
ఓకే.
ఇదిగోండి హ్యాండ్స్ వస్తాయి, మనం కుట్టించుకోవచ్చు, లేదు అంటే
ఓకే. కావాలంటే అలా స్లీవ్లెస్ గా యూస్ చేసే వాళ్ళైతే అలా యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ప్రిఫర్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
ఇదైతే చూడండి అంతా కూడా హెవీ వర్క్ లో సూపర్ అండి. ఇదైతే పింక్ కలర్ లో వస్తుందండి, మీకు కొంచెం రెడ్ లాగా కనిపిస్తుంది, రాణి పింక్ కలర్. ఇది వచ్చేసి షరారా.
దీని ప్యాంట్ కూడా షరారా
బాగుందండి. షరారా కూడా మనకి లైనింగ్ వస్తుందండి. అలాగే దుపట్టా.
అండ్ దుపట్టా.
ఓకే.
దీంట్లోనే ఇంకో మోడల్ ఉంది మేడం.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదిగోండి 699 రూపీస్ మేడం.
ఓకే. బ్రాండెడ్ లో ఇంత పార్టీ వేర్ కూడా కేవలం 699, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తున్నాయండి మీకు.
ఏవేవైనా కానీ 699.
ఇది వచ్చేసి ఇంకొక మోడల్.
షరారాలోనే ఇంకో మోడల్ మేడం. వీ నెక్ వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర మనకు కుందన్స్ హైలైట్ అవుతాయి.
అవును.
3/4 స్లీవ్స్ వస్తాయి madam.
Okay.
And sharara
okay. ఇది సైజ్ ఎంత అండి?
XL size madam.
Okay.
ఇది కూడా మనకి దుపట్టా కూడా వస్తుంది. దీంట్లో ఎం అండ్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి సేమ్ డ్రెస్ లో.
ఓకే. చక్కగా మీ సైజుని బట్టి మీరు ప్రిఫర్ చేయొచ్చండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
వేర్
విజిట్ అయినా కూడా మీరు స్క్రీన్ షాట్ తెచ్చుకుంటే చక్కగా ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోతుందండి మీకైతే.
ఇది 2 piece madam, Alia cut type వస్తుంది.
ఓకే.
ఇక్కడ నెక్ దగ్గర మనకి కుందన్స్ తో హైలైట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండెడ్ మేడం.
అవును.
కేవలం మన ఫెస్టివల్ కోసం ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నాము, ఫ్రీ డెలివరీతో.
అవును.
Top and bottom.
Okay.
ఇందులో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, 699 rupees free shipping.
Super అండి అసలు. ఇప్పుడే కలెక్షన్ అండి.
Half sarees madam.
Okay. Festival కి అయితే the best అండి అసలు. ఫెస్టివల్ కి మనకి half sarees యూస్ చేయని వాళ్ళే ఉండరు, అందులోనూ సంక్రాంతికి.
ఇదిగోండి మేడం, half sarees అన్నిటికీ కూడా can can వస్తుంది మనకి కింద.
ఓకే. లైనింగ్ can can అన్ని వచ్చేసాయండి.
చక్కగా అందరు వేసుకుంటే నిలబడుతుంది, చక్కగా బుట్ట బొమ్మల్లాగా ఉంటారు.
అవును. డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి, అంతా కూడా మంచి డిజైన్ అయితే వచ్చేసిందండి మనకి.
ఇది వచ్చేసి blouse part madam.
Okay. Same lehenga వచ్చినట్టుగానే బ్లౌజ్ వచ్చేస్తుంది.
Blouse part కూడా వస్తుంది.
సేమ్ అలాగే ఓణి కూడా ఓకే, ఇలా ఉంటుంది మొత్తం కూడా.
ఓని. ఫోర్ సైడ్స్ మనకి బార్డర్ తో లేస్ వస్తుంది.
ఓకే, బాగుందండి కలర్ కూడా.
ఫోర్ సైడ్స్ కూడా.
హల్దీస్ కూడా ప్రిఫర్ చేయొచ్చు మీరు ఇలాంటివి అయితే.
దీంట్లోనే ఇంకో కలర్ మేడం, ఇది ఇంకా హైలైట్ గా ఉంటుంది.
అవును, పింక్ కలర్ వచ్చింది మనకి.
పింక్ కలర్ హంసలు అవి వచ్చినాయి. దీనికి can can వస్తుంది మేడం. చిన్న చిన్న బుటీస్ వస్తాయి.
అంతా కూడా మనకి సీక్వెన్స్ లో అక్కడక్కడ బుటీస్ లాగా ఇచ్చారు.
సెమీ స్టిచ్డ్ కాదు మేడం, స్టిచ్డ్ లెహంగా అండి, ఫుల్లీ స్టిచ్డ్.
అవును, లెహంగా అయితే ఫుల్లీ స్టిచ్డ్ అండి. మీరు ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది.
మనకి బ్లౌజ్ కూడా అదే మోడల్ లో వస్తుంది. అండ్ దీంట్లో dupatta highlight madam, cut work వస్తుంది మనకి ఇది.
అవును, ఓకే, కలెక్షన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
కట్ వర్క్ దుపట్టా వస్తుంది మేడం. మేడం అన్ని చూపిస్తున్నారు కానీ ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా.
<laughs>
half sarees మనం చూపించే ఏ అయినా కానీ జస్ట్ 650 రూపీస్ మేడం.
వావ్, సూపర్ అండి. 650 రూపాయలకి ఇంత మంచి langa voni sets అయితే మనకి రావండి. ఇది వచ్చేసి పట్టు టైప్ లో వచ్చిందండి మనకి.
పట్టు టైప్. ఇది వచ్చి semi stitched madam.
Okay, border వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. అంతా కూడా సీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది మనకి లెహంగా. ఇది సెమీ స్టిచ్డ్ అండి.
Semi stitched madam, ఇది మనం స్టిచ్ చేయించుకోవాలి.
ఓకే, only side stitch చేయించుకుంటే సరిపోతుందండి.
Semi stitched వస్తుంది.
దీనికి కూడా లైనింగ్ అన్ని కూడా వస్తాయి మనకి.
పట్టు టైప్ ఓని వచ్చేస్తుంది దీనికి.
ఓణి కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసిందండి. ఇందాక సెల్ఫ్ వచ్చింది కదా, ఈ కాంట్రాస్ట్ లో మనకి వచ్చేస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా అలా పెద్ద బార్డర్ వస్తుంది.
లెహంగా ఎలా వచ్చిందో బ్లౌజ్ అలా వచ్చింది. దుపట్టా మాత్రం కాంట్రాస్ట్ అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా స్టిచ్డ్ వస్తుంది మేడం.
ఓకే,
చూసారా, కలర్ అయితే చాలా రేర్ గా దొరుకుతుంది మనకి ఈ కలర్ కాంబినేషన్ లో.
అవును
ఇక్కడ మనకి థ్రెడ్స్ కూడా అడ్జస్టబుల్.
అవును
చూసారా ఎంత అందంగా ఇచ్చేసారో.
అవును, ఇవే కాస్ట్ ఎక్కువ ఉంటాయండి ఇలాంటివి మనకి.
అండ్ ఇది వచ్చేసి ఓని మేడం, మనకి టజిల్స్ అవి ఇచ్చారు.
ఓకే, కాంట్రాస్ట్ అంతా కూడా కలంకారీ టైప్ లో ఓణి వస్తుంది.
And blouse part madam
okay, blouse కూడా కాంట్రాస్ట్ సేమ్ బోర్డర్ వచ్చినట్టే మనకి ఓణి అండ్ బ్లౌజ్ వస్తుందండి.
contrast గా డిఫరెంట్ గా ఇచ్చారు.
ఇదే కూడా అంతేనండి, సేమ్ ప్రైస్
అంతే, same price madam, 650 rupees free delivery.
free shipping. Okay అండి, చాలా బాగున్నాయండి half sarees కూడా మనకి. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారండి.
Daily wear tops madam, daily wear అయినా కానీ చూడండి ఎంత బాగున్నాయో tops అయితే.
ఓకే, అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్, స్ట్రైట్ కట్.
స్ట్రైట్ కట్ లో ఉంటాయండి మనకి. బాగుందండి కలర్ కూడా మనకి లావెండర్ షేడ్ వస్తుంది.
ఇవి మనకి M to XL size available గా ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో మనకి క్యాట్లాగ్ కూడా ఉందండి, ఒకసారి చూడండి.
ఉంది, ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుందో.
సేమ్ మీరు డ్రెస్ అప్ అయితే ఇలానే ఉంటుందండి, చాలా బాగుంది.
దీంట్లో M to XL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే
అండ్ దీంట్లో కలర్ ఆప్షన్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి లావెండర్ కలర్ కూడా వచ్చింది.
ఓకే, ఇందాక మనం చూసింది కొంచెం డార్క్ లావెండర్ అండి, ఇది లైట్ లావెండర్ వస్తుంది.
దీంట్లో కూడా మనకి M to XL sizes అనేది అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే,
అండ్ దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి.
దీంట్లో కూడా మనకి M to XXL sizes అనేవి అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే.
మేడం చూపిస్తున్నారు కానీ ప్రైజెస్ చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మనం చూపించే ఏ tops అయినా తీసుకోండి, 500కి 3 tops మేడం.
వావ్!
ఏ అయినా కానీ
చాలా బాగున్నాయండి. 500కి 3 tops.
3 tops.
అన్నీ కూడా ready to wear మీకు.
Wear 3/4 sleeves వస్తాయి. చక్కగా అలా తీసుకెళ్లి అలా వేసేసుకోవచ్చు మీరు.
అవును.
మిర్రర్ వర్క్ వచ్చింది, ఇది చూసారు కదా.
చక్కగా జాబ్ హోల్డర్స్కైనా, డైలీ వేర్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా ఎవరికైనా ప్రిఫర్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఈ టైప్ లో కలర్స్ మేడం ఇవి.
అండ్ మనకి తక్కువ ప్రైస్లో కూడా వస్తున్నాయండి. ఏదైనా కూడా తీసుకోండి. 500కి 3 tops అండి. చక్కగా మీరు 3 డిజైన్స్ కూడా తీసేసుకోవచ్చు అండి 500కి. ఒకే డిజైన్లో తీసుకోవాలని కూడా ఏమీ లేదు.
ఇంకా మనకి సింపుల్ గా కావాలి అంటే ఇంకా సింపుల్ గా హైలైట్ అవుతూ మిర్రర్ వర్క్ వచ్చింది చూసారా ఇక్కడ.
అవును. ఇలా ఉంటుందండి.
ఇది కూడా 3/4 స్లీవ్స్ వస్తాయి. అండ్ దీంట్లో కలర్స్ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి ఒక్కసారి ఇలా కలర్స్ పెడుతున్నాను చూడండి.
ఇవన్నీ సైజెస్ ఎలా వస్తాయండి?
M, L, XL, XXL
double XL ఉంది. ఓకే. ఎం నుంచి XXL వరకు కూడా ఉంటాయండి.
ఉంటాయి.
మీ సైజుని బట్టి చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు విజిట్ అయితే చక్కగా చూసుకొని కూడా తీసుకోవచ్చు.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకు ఒకసారి వాట్సాప్ లో అడిగితే మనం సైజ్ కూడా మెన్షన్ చేస్తాము ఒకసారి డౌట్ లేకుండా.
అవును. ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు విజిట్ అయితే అన్ని కూడా చూసుకుని బై చేసుకోవచ్చు అండి. ఏవైనా కూడా 500కి 3 tops ఫ్రీ షిప్పింగ్.
ఇంకో new model madam, Sorry coat type వస్తుంది.
Okay.
లోపల బ్లౌజ్ అనేది స్లీవ్లెస్ వస్తుంది మనకి. ఇలా
అవును. అంతా కూడా వర్క్ వచ్చేసిందండి బ్లౌజ్ కి.
వర్క్ వచ్చేసింది, ఫుల్ వర్క్ తో వస్తుంది మేడం. చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ అనేది.
అవును.
అండ్ దానిపైన మనం కోట్ పే చేసుకోవచ్చు.
ట్రాన్స్పరెంట్ లో కోట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. మనకి పైన బ్లౌజ్, కింద షరారా ఉంటుంది కాబట్టి కవర్ అయిపోతుంది అనమాట. లుక్ అయితే సూపర్ ఉంటుందండి. అందులోనూ light pastel shade, sea green colour వస్తుందండి. ఇలా ఉంటుంది ఓవరాల్ మొత్తం కూడా. మనకి హ్యాండ్స్ కూడా బాగున్నాయండి. మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
799 rupees madam.
799 only, free shipping అండి. Size
XL size madam, XL size ఇది.
XL size వస్తుంది. ఓకే.
ఇది కూడా మనకు ఆరిఫా బ్రాండ్ లోనే మేడం. ఈసారి ఆరిఫా బ్రాండ్ అన్ని ఆఫర్స్ పెట్టేసాం మనం పొంగల సందర్భంగా. XL size free shipping 799 rupees.
Okay. Okay. Okay అండి.
నెక్స్ట్ ఇంకో మోడల్ మేడం. ఇందాక షరారా చూపించాం కదా, ఇప్పుడు లెహంగా టైప్ మేడం.
ఓకే.
లెహంగా కూడా మనకి ఇలా వస్తుంది.
సేమ్ అలాంటి మోడలే అండి. ఇందాక కింద మనకి షరారా వచ్చింది, ఇది వచ్చేసి లెహెంగా టైప్ వస్తుంది.
దీని బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది మేడం, స్లీవ్లెస్.
ఓకే.
అండ్ దానిపైన కోటు
కోటికి హ్యాండ్స్ వచ్చేస్తాయి సేమ్ ఇందాకట్లాగానేనండి.
3/4 hands, belly hands type లో వచ్చేసింది చూసారు కదా.
ఇది కూడా బ్రాండెడ్ లో మనకి ఇలా వచ్చేస్తుందండి.
అంతా కూడా. ఇది
ఈ సైజ్ వచ్చేసి XL size madam.
Okay, XL size నుండి వస్తుందండి ఇది కూడా మనకి. ఇది ఏ ప్రైస్ అండి?
జస్ట్ 799 రూపీస్ మేడం. ఇది కూడా
ఓకే, 2 dresses కూడా ఓన్లీ 799 పడతాయండి.
799 రూపీస్.
ఏదైనా కూడా మీకు చక్కగా ఏది నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మల్చందేరి మేడం.
ఓకే,
మల్చందేరి ఇప్పుడు మనకి ఎంత ట్రెండింగ్ లో ఉందో చూసారు కదా. అందులో ఇది సైజ్ చెప్తే అసలు వదలరు. 3XL size లో మనకి మల్చందేరి వచ్చింది మేడం.
వావ్, బిగ్ సైజ్ లో మల్చందేరి అంటే అసలు బంపర్ ఆఫర్ అని చెప్పాలండి.
దరి
ఎందుకంటే అందరూ కూడా ఇష్టపడే ఫ్యాబ్రిక్ లో మీకు బిగ్ సైజ్ లో దొరకలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళ కోసం అండి ఈ కలెక్షన్ అయితే.
అండ్ ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చి టజిల్స్ లాగా ఇచ్చేసారు మేడం.
అవును,
అండ్ మనకి చున్నీ పార్ట్ కూడా వస్తుంది దీనికి.
ఓకే ఓకే, ఇలా
Top and chunni just 799 rupees madam. ఇది కూడా మళ్ళీ బ్రాండ్ చెప్పలేదు అనుకుంటారేమో, ఇది కూడా ఆరిఫా బ్రాండే అన్ని కూడా.
సూపర్ అండి. మల్చందేరిలో సూపర్ అండి. బ్రాండెడ్ లో బిగ్ సైజ్ లో మల్చందేరిలో ఓన్లీ 799. సూపర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి designer long frock madam.
Okay,
చూసారు కదా నెక్ అయితే ఎంత హైలైట్ అవుతుందో.
అవును,
అండ్ మనకి కింద వర్క్ చూసారా ఎంత హెవీగా వచ్చేసిందో.
చాలా హెవీగా వచ్చేసింది.
అండ్ డేరా కూడా మనకి వీటన్నిటికి కూడా చాలా బాగా వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఇస్తారు. అండ్ హ్యాండ్స్ కూడా చూసారు కదా వర్క్ అనేది వచ్చేసింది.
అవును,
బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి double XL size madam, branded madam.
ఇది ఏ సైజ్ లో ఉందండి? Double XL size. ఇది కూడా బ్రాండెడా? Okay
799 rupees. ఇది కూడా మళ్ళీ మేడం ఎక్కువ పెట్టేస్తారేమో అనుకుంటారేమో, ఇది కూడా ఈ ఫ్రాక్ కూడా జస్ట్ 799 రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
ఫ్రీ షిప్పింగ్, మళ్ళీ అది మర్చిపోమాకండి.
అవును,
నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ ఎంత ట్రెండ్ లో ఉందో మనకి తెలుసు కదా.
హ్మ్.
ఇక్కడ నెక్ అంతా కూడా డిజైన్ వచ్చేసి పింక్ కలర్ లో చిన్న చిన్న బుటీస్ వచ్చేసారు చూసారు. ఆరిఫా బ్రాండ్ నేను చెప్పకపోయినా ఇక్కడ చూసుకోండి.
కనిపిస్తుంది.
ఇది కూడా మనకి డేరా అనేది చాలా బాగా వస్తుంది మేడం, విత్ లైనింగ్ తో వస్తుంది.
లైనింగ్ లో వస్తుందండి. Contrast dupatta, scallop border work బాగుందండి.
Dupatta with cut work వేసుకుంటే అసలు నిగనిగలాడిపోవాలి మన ఆడవాళ్ళందరూ. ఫెస్టివల్ స్పెషల్ మేడం. ఇది కూడా just 799 rupees madam, L size.
Okay, చాలా బాగుందండి. ఎల్ సైజ్ లో 799 కి party wear long frock with dupatta. Free shipping, always free shipping అండి అన్ని కూడా ఏదైనా మీకు.
Next pure georgette sarees madam. నేను వేర్ చేశాను కదా వైట్ కలర్ మీద చూసారు కదా బటర్ఫ్లైస్ తో ఎంత బాగుందో శారీ అనేది.
ఓకే, అవును, లుక్ అయితే చాలా బాగుంటుందండి.
చాలా సాఫ్ట్ గా అసలు చాలా మెత్తగా ఉంది. ఎంత సేపు అయినా కానీ మనం క్యారీ చేయొచ్చు ఈ శారీని.
క్యారీ
అండ్ దీంట్లో ఇంకా డిజైన్స్ మారి ఉన్నాయి మేడం.
ఓకే, ఓన్లీ బటర్ఫ్లై కాకుండా ఇలా మనకి బర్డ్స్ డిజైన్స్.
బటర్ఫ్లై కాకుండా బర్డ్స్ డిజైన్స్
ఫ్లోరల్ డిజైన్స్, ఇది కూడా బర్డ్స్ వచ్చి ఫ్లోరల్ కూడా
ఫ్లోరల్, పీకాకు, ఇలా sarees అయితే చాలా ఉన్నాయి మేడం. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, మీకు కలెక్షన్ అంతా కూడా చూపిస్తాం. ఈ sarees just 650 rupees madam, pure georgette.
okay. అవును, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ లో వస్తాయి, మీ అందరికీ తెలుసు ఈ sarees. ఇవే కాదండి, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు విజిట్ అయితే అన్ని కూడా చక్కగా చూసుకోవచ్చు.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ sarees అన్ని కూడా చాలా ఉన్నాయి మేడం. మన ఫెస్టివ్ కలెక్షన్ అయితే వచ్చింది, కాకపోతే వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి మనం అన్ని డిస్ప్లే అనేది చేయట్లేదు.
అవును,
ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
ఓకే అండి.
అండ్ మళ్ళీ పొంగల్కి ఇంకో బంపర్ ఆఫర్ మేడం. ఈ ఆఫర్సే కాకుండా మన ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తారు, Insta and YouTube channel link. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టుకున్న వాళ్ళకి బిల్లులో ఎక్స్ట్రా5% డిస్కౌంట్ మేడం.
వావ్, సూపర్ అండి. ఈ బంపర్ ఆఫర్ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దు. 5% డిస్కౌంట్ అయితే కంపల్సరీగా పొందండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
వీడియోలో కలెక్షన్ మొత్తం చూసారు కదా మేడం. అందరూ ఒక చిన్న లైక్ చేయండి వీడియో మొత్తం నచ్చితే, and me friends and family members కి షేర్ చేయండి. అలాగే మేడం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఉంది మాకు, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు కూడా ఈ ఆఫర్స్ అనేవి ఎవ్వరు మిస్ అవ్వద్దు madam. Thank you for watching.
Okay అండి.